Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి, తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, CZ items, temple gold items లభించును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
2005 సంవత్సరంలో ప్రజలందరికీ జనవరి శుభాకాంక్షలు మరియు రాబో సంక్రాంతి శుభాకాంక్షలు. రైతులు, ప్రజలు అందరికీ మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను. రాబోయే కాలంలో మనందరికీ మంచి రోజులు ఉంటాయని ఆశిస్తూ వైఎస్ఆర్ పార్టీకి ప్రజలంతా మంచి అండదండలు ఇస్తారు. సంక్షేమ కార్యక్రమాలన్నీ మూలనబడినాయి. మళ్ళీ తిరిగి జగనన్న వస్తేనే సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని ప్రజలందరూ నమ్ముతూ ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పంట నష్టం ఇచ్చే ఇవ్వలేక రైతులంతా ఇబ్బంది పడుతున్నారు. అకాల వర్షాల వల్ల ప్రజలకు, రైతాంగానికి చాలా నష్టం జరిగింది. గతంలో క్రాప్ ఇన్సూరెన్సు ప్రభుత్వం చేస్తుండేది, ఇప్పుడేమో ప్రజలే చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి రైతాంగానికి తీరని దెబ్బ ఈ ప్రభుత్వంలో. మిర్చి రేట్లు తగ్గినాయి, ఇంకా చాలా ఇబ్బందులుగా ఉన్నారనేది ప్రజలందరికీ తెలుసు. రైతు భరోసా కూడా కాపడం వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి తిరిగి కొనసాగించి మరి రాబోయే కాలంలోనైనా ఉన్న ప్రభుత్వం ప్రజలను ఆదుకోవాలని తెలియజేసుకుంటున్నా.